హలో హలో అన్నా నమస్తే నేను ప్రేమరాజ్ చెప్పండి సార్ అన్న పాట మీద కొంచెం అందరికి ఇబ్బందికరంగా ఉన్నది మీ పాట పెట్టాలని మేము ఓ వీడియోల మీద వీడియోలు పెట్టినాం మేము పెట్టిన వాళ్ళమే కాని ఓకే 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 అప్పుడు అప్పుడు ఆవేదన ఉండే కానీ ఇప్పుడు మళ్ళీ చేసిన దానిపై మళ్ళీ దీన్ని చూసి బాధ అనిపిస్తాయండి తీరమైన ఎందుకన్నా చేయటం ఎవరు చేయాలి ఏ తెలంగాణలో ఎంతమంది లేరు ఎవరైనా చేసి ఒక్క సంగీత దర్శకులు పేరు చెప్పలేదు ఒక సంగీత దర్శకుని పేరు చెప్పు ఒక సంగీత దర్శకుడు ఏందన్నా ఇవి ఎంత మంది లేరన్నా నేను నేను అడుగుతున్నా కదా ఒక సంగీత దర్శకుని వీరవాణిని తలదన్న సంగీత దర్శకుని ఒక పేరు చెప్పు నాకు తెలంగాణ ఇచ్చింది తెలంగాణ మనకు రాష్ట్రం ఇచ్చిన సోనియా తెలంగాణ ఆడబిడ్డ కాదు అసలు వాస్తవానికి భారతదేశం అనితో కూడా కాదు పాపం ఒక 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 ఇటలీ ఒక ఇటలీకి చెందిన అమ్మాయి ఆమె ఇచ్చిన స్వతంత్రము ఆమె ఇచ్చిన తెలంగాణ మనకు సంబరం అయినప్పుడు ఒక అనుభవము అంటము నేను సినిమా కూడా చూడలేదు ఆయన నేను సినిమా సినిమా మన దగ్గర చేస్తాము ఇప్పుడు క్యాసెట్లు చేసే వాళ్ళు వందల వేల మంది ఉన్నారు ఆ పాటలు కూడా క్యాసెట్ కదా సినిమా చేశాడు రవి రవి కళ్యాణ్ సినిమా బ్రహ్మాండం చేశాడు అర్జున్ ఉన్నాడు రవి కళ్యాణ్ ఉన్నాడు అట్టగా తండ్రి నీ సినిమాకు పెట్టిన నా సినిమా పెట్టుకోలేను కదా నీ సినిమా కదా నాది నీ సినిమా అయితే అసలు పట్టించుకో అన్న సినిమా తీసి కీరవాన్ని పెట్టుకో రవిమాన్ని పెట్టుకో అని పెట్టుకో తెలంగాణ ఆత్మగౌరవం కదన్నా మాకు సంబంధం లేదా నేను నాకు చెప్పిన దానికి నీకు జవాబు ఇవ్వలేను ఒక సోనియా గాంధీ భారతదేశ స్త్రీ కాదు ఆమె ఆమె బతుకు లైవ్నే పోగొట్టుకున్న తెలంగాణ రాష్ట్రం అయినా మనం దాని సంబరాలు పడుతున్నాము ఆ పాట ఆత్మ గౌరవం దాన్ని ఎవడో ఎవడో వచ్చి ఎవడో ఏదో చేస్తే చూడలేదు గౌరవానికి నువ్వు తినే పిడికడు ఉంటాయి కదా అది ఏ ప్రాంతం పండించోడు ఇప్పటికి ఎవడు చెప్పాడు ఎన్ని చేతుల కష్టమో అని ఎవడు చెప్పాడు దానికి దీనికి ఏం సంబంధం అన్న అట్లాంటప్పుడు తెలంగాణ తెచ్చుకోవాలి సంబంధం ఉంటుంది అట్లాంటప్పుడు తెలంగాణ తెచ్చుకోవాలన్నా ఎందుకు ఎందుకు తెలంగాణ గురించి నువ్వు మాట్లాడినా అట్లా అనుకుందాం మరి సోనియా ఇచ్చిన తెలంగాణను అది నువ్వు ఇది అని వదిలేస్తారా మరి తెలంగాణ కాదన్న ఢిల్లీలో ఎవరున్నా ఎవరున్నా చేయాలి అది టెక్నికాలిటీ నువ్వు ఇది ఆత్మ వేరు టెక్నికాలిటీ వేరన్నా ఇది కూడా టెక్నికాలిటీ వేరు ఆత్మగౌరవం వేరన్నా టెక్నికల్ గా రాసుకున్న కవికి ఒక ఆలోచన ఉంటది అంటే మా కాస్కార్ గ్రహీతలు కావాలనే నాస్కారం నాకేదగ యా ఆ మీకెంత నాస్కారం ఆస్కార్ ఇప్పుడు దరంగాన ప్రజలౌనిత్యానికి బానిస మీరు కీర్తికి బానిస కీర్తి వద్దులే ఎందుకు మారి మరి ఏందన్నా మా కోపం వస్తుంది ఇట్లా చేస్తే మీకు చాతనైతే ఆ తీర్తిని దగ్గచదందుకు ప్రయత్నం చేయి కాదు మీ కీర్తిని ఎవరి దగ్గర కీర్తిని ఎవరి మీకు చాతనైతే ఆ కీర్తి తల నడికే తందుకు ప్రయత్నం చేయి కీర్తి మీ కీర్తికి మీ కీర్తి మీద ఎవరికి అసూయ లేదు మరి నీకెందుకు మీ కావాలని చత్తు మరి నీకుంటది కీర్తి మీకు ఇది అవసరం అంట ఖచ్చితంగా అవసరం నాకు కాదు ఆ ఏమో ఆ పాటదేశంలో తెలంగాణకి ఏది అవసరమో గది అవసరం మీకు వ్యక్తిగతం ఏం ఉండదు దాంట్లో నాకు వ్యక్తిగతం అంటలేను ఇప్పుడు కూడా వ్యక్తిగతం కాదు అది మీరు కాదు పాట మీరు ఎట్లా నిర్ణయం తీసుకుంటారు

లేదు నేను తప్పు ఒప్పు అంటే ఆ కీర్తి ఎవరికి కావాలో వాళ్ళకి తెలుసుంటది కానీ ఇప్పుడు నేను నేతతో మాట్లాడే సమయంగా కూడా నేను లేను తెలంగాణలో ఉన్న మ్యూజిక్ డైరెక్టర్ అంతకంటే బాగానే చేస్తాడు ఓ తండ్రి నేను ఎంతసేపు మాట్లాడిందంటే దేనికి దేనికోసం మాట్లాడినా